అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జగ్గిరెడ్డి ఆత్రేపురం మండలం అంకంపాలెం గ్రామంలో ఇంటింటికి ప్రసారం నిర్వహించారు గారపాటి గంగారాం చౌదరి కప్పల శ్రీధర్ ఆధ్వర్యంలో గ్రామంలోని మహిళలు నీరాజనం పలికారు డప్పులతోనూ జై జగనన్న అనే నినాదాలతో హోరెత్తించారు మహిళలు ఉత్సాహంగా పాల్గొని నృత్యాలు చేశారు యువకులు తమ వాహనాలతో జనాలని ఆకర్షితులు చేశారు జగ్గిరెడ్డి మాట్లాడుతూ చేసిన అభివృద్ధి సంక్షేమమే తనకు ప్రజలు నీరాజనం పలుకుతున్నారని అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు అంకంపాలంలో మూడు కోట్లతో విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మించినట్లు తెలిపారు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు మరి సాధర స్వాతంత్రం ఈ యొక్క ఉద్యోగం చేసినటువంటి యాభై మంది సోదరు సోదరులందరికీ నమస్కారం అలాగే ముఖ్యంగా మరి అబలి చౌదరి గారు మా తండ్రి గారు లేకపోయినా ఈ గ్రామంలో కుటుంబం మరి ఎప్పుడు కూడా వారి కాని వారితో పాటు నాన్నగారితో పాటు ఉన్నటువంటి వారంతా కూడా ఇప్పుడు కూడా మరి సహాయ సహకారాలు అందిస్తూ మరి సుమారు యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి మరి రాజకీయం ముందుకు కొనసాగడానికి మరి అత్యంత కీలక పాత్ర పోషించిన కుటుంబం అది అటువంటి అభివృద్ధి మరి వారి యొక్క ఆలోచన మేర ఈ గ్రామంలో అనేక సంక్షేమ అభివృద్ధి స్థలాలు ఇప్పటికే అందజేస్తాం అయినప్పటికీ ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతి పార్టీ వారు కూడా మరి ఓట్లు వేయమని తమ పార్టీకి వేయమని అడగడం సహజం కానీ ఓట్లు వేసే ముందు ఏ పార్టీలో ఏం చేస్తున్నారనేటువంటి ఆలోచన చేసి ఏ పార్టీ పేద వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి కృషి చేస్తుంది అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదవారిని ఎవరు ఆదరిస్తున్నారు కష్టం వచ్చినప్పుడు ఎవరు మనకి అండగా చండగా ఉంటున్నారనేటువంటి ఒక్కసారి ఆలోచన చేసి విజేతతో ఓట్లు వేయాలని సందర్భంగా కోరుతున్నాం ఇవాళ రాష్ట్రంలో అందరికన్నా తెలుగు ఓట్ల ఆలోచన చంద్రెడ్డి గారు ఆయనే విషయం డిక్లేర్ చేస్తున్నాడు అదేమిటంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు బలీంగా ఉన్నాడు ఎందుకంటే రెండు లక్షల వేల కోట్లు గతంలో ఎన్నడూ ఏ ప్రభుత్వం ఏ నాయకుడు చేయని విధంగా వారందరికీ ఇతివాదులకి వారి సొంత ఇంటి అకౌంట్కి ఎటువంటి అవినీతి లేకుండా పంచిపెట్టి బలంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అందుకే నా ఒక్కడ వల్ల కాదు కాబట్టి సినిమా యాక్టర్ లో వాళ్ళు వీళ్ళు పో చేసుకుంటారని ఆయన చెప్తున్నాడు అటువంటి అటువంటి మనములో పేదల ప్రభుత్వం శ్రీని చెప్పిన విధంగా పేదల ప్రభుత్వం ఏదైతే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందో లేదో ఒకసారి ఆలోచించాలి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన మళ్ళీ ఎటువంటి పరిపాలన అయితే నిర్ణయం తీసుకొస్తాను మళ్ళీ జబూ కమిటీ మెంబర్లు పెట్టి మీకు ఎలాంటి పాలన అందిస్తానని ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితి కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు అవకాశం ఇచ్చారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీ కుటుంబంలో నా వల్ల మంచి జరిగితేనే మంచి మీరు స్థాయి మీరే మీరే మీ బిడ్డకి సైనిగా నిలవడనేటువంటి మాట మాట్లాడగలుగుతున్నాను అటువంటి తరుణంలో మరి అమ్మవారి శ్రేయూత ఆసర సాగు చేస్తాం మీ యొక్క జగనన్న విద్యాదేవరం వసంతివరం జగనన్న తోడు ఇన్ని సంక్షేమ ఫలాలు సుమారు నూట ముప్పై రెండు సార్లు పట్టం మనకి సహాయ సహకారులు అందించారు మరి నాలుగున్నర సంవత్సరాలు అయ్యింది ఇప్పుడు ఒక్కసారి మన కోసం మన కుటుంబాల కోసం ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఏ రాజకీయ నాయకులకి డోర్లు లేకుండా డైరెక్ట్ గా మీకే శిక్షణ కార్యక్రమాలు అందించి ఇవాళ ముందు వచ్చి మళ్ళీ ఓటు అడుగుతున్నప్పుడు కనీసం మానవ రెండు ఓట్లు నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడ కూడా అవినీతి దావు లేకున్నా కేవలం మన బిడ్డల్ని మన బిడ్డల్ని ఎవరైతే వాలంటీర్లుగా మన బిడ్డల్ని మన బిడ్డల్ని పెట్టి వారి ద్వారా మంచి కథలైనటువంటి పెద్ద పెద్దవారికి పెన్షన్ నెలవారిజం నాలుగు వారి ఇంటికల్ ఇచ్చి కార్యక్రమం చేశాం కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు దాని మీద కంప్లైంట్ ఇచ్చి ఈ సంఖ్య పొరాలని ఎలాగంటే మరి ఓట్లు వైఎస్ఆర్ చేసేస్తారు కాబట్టి పెన్షన్ కూడా ఆపేయండి విధంగా మరి వారు తెలియజారు రాజకీయం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఇక మీ గ్రామ విషయానికి వచ్చినట్లయితే మీ గ్రామంలో తిరగాడు కోరిక మీ గ్రామంలో కళ్యాణ మండపం ఈ గ్రామంలో ఒక సబ్ కావాలని ఎంతో మంది ప్రయత్నం చేసిన ఈ అంగంపాల గ్రామంలో మీ అందరూ రుణం తీసుకుంటే మూడు కోట్ల రూపాయలు మూడు కోట్ల మూడు కోట్ల రూపాయలతో మూడు కోట్ల రూపాయంతో ఈ అంగంపాల ప్రజలకు రుణం తీసుకుంటే సబ్ స్టేషన్ ఇచ్చేటువంటి అవకాశం నాకు ఈ ప్రభుత్వంలో దక్కిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం అలాగే అలాగే మరి మీరు కూడా ఇక్కడ చాలా మంది మందిలో ప్రస్తున్నారు